సార్, అసలు ఏంటి ప్యానల్స్ ఏంటి, దీన్ని ఎలా డిజైన్ చేస్తారు, ఎలా వర్క్ చేస్తారు ఇదంతా?
అంటే ఈ electricalpanelboards అనేవి ప్రతి ఇంటికి అవసరమే. అదేవిధంగా ప్రతి ఇండస్ట్రీస్కి కానీ పవర్ ఎక్కడైతే వాడతామో అది పవర్ లేకుండా ఈ భూప్రపంచంలో మనకి ఏ పని జరగదు. ఒక ఇల్లు కావచ్చు, ఒక ఆఫీస్ కావచ్చు, ఒక హాస్పిటల్ కావచ్చు, ఒక ఇండస్ట్రీ కావచ్చు, ఒక ఎయిర్పోర్ట్ కావచ్చు, ఎనీథింగ్ పవర్ అనేది చాలా ముఖ్యమైనటువంటి భాగం. మన జీవిత భాగంలో పవర్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ పవర్ని డిస్ట్రిబ్యూట్ చేసే సిస్టమే ఈ electricalpanelboards అనేవి మేము తయారు చేస్తున్నాము. గత 20 సంవత్సరాలుగా ఈ రంగంలో మేము ఉన్నాము. SK engineers and infrastructure private limited అనే సంస్థను మేము గత 20 ఇయర్స్గా నడిపిస్తున్నాము. అతి సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఒక 20 నుంచి 30 మందికి మేము ఉపాధి కల్పించుకునే స్థాయికి ఎదగడం జరిగింది. ఈ electricalpanelboards అనేవి చాలా కాంపిటేటివ్ ఉన్నటువంటి ప్రోడక్టు, కానీ మేము అత్యంత తక్కువ ప్రైస్ తోటి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వడం వల్ల మేము మార్కెటింగ్ అనేది మా టీం ఎవరు లేకపోయినప్పుడు కూడాను కేవలం మౌత్ పబ్లిక్ తోటి మేము చేసిన ప్రోడక్ట్ని గుర్తించుకొని వాళ్ళు 10 మందికి చెప్పి, అదేవిధంగా మా రిలేషన్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోడక్ట్ బాగా తయారు చేస్తారు కాబట్టి మేము ఎవరిని మార్కెటింగ్ టీంని పెట్టకపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువ వస్తుంటాయి. వాటిని మేము ప్రాపర్గా తయారు చేసి మా ఇంజనీరింగ్ టీం అంతా కూడా దీని మీద రీసెర్చ్ చేసి మనకి తక్కువ రేట్లో ఎలా తయారు చేయగలుగుతాము, ఎక్కువ లైఫ్ ఇచ్చేటువంటి క్వాలిటీ ఎలా ఇస్తామనే దాని మీద మేము ఈ ప్రోడక్ట్ని తయారు చేసుకుంటూ వస్తున్నాము.